నమస్తే గురుగారు.
నమస్తే రమగారు, నమస్తే.
గురుగారు, చాలా మందికి కష్టపడి డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, కానీ అత్యవసరంగా ఎలా ఖర్చు అయిపోతున్నాయో వాళ్ళకే తెలియకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది.
ఎస్ మ్యామ్.
ఏదన్నా ఒక సమస్య కానీ ఏదన్నా డబ్బులు అవసరం వచ్చినప్పుడు నిజంగా వాళ్ళ చేతిలో అప్పుడు ఏమి డబ్బులు ఉండవు.
అవును, చాలా ఇబ్బంది ఉంటుంది.
అంటే సంపాదించిన డబ్బులు మనకి అత్యవసరంగా ఉపయోగపడాలి, ఏదన్నా మంచి మంచి వస్తువులు కొనుక్కునేలాగా డబ్బులు ఇంట్లో ఉండేలాగా ఉండాలంటే ఏం చేయమంటారు? ఖర్చులు తగ్గాలి.
ఎస్ మేడం, ఇప్పుడు మళ్ళీ డబ్బుల దగ్గరకు వచ్చారు.
ఉమ్. డబ్బుల దగ్గరకు వచ్చారు,
<laughs> ఇప్పుడు
డబ్బులు వస్తున్నాయి కానీ అనవసరంగా ఖర్చు అయిపోతున్నాయి.
అవును, ఎస్.
అలాంటి వాళ్ళ కోసం
అంటే lakshmidevi స్థిర నివాసం ఉండాలంటే కష్టమే ఎవరి దగ్గర కూడా. ఎందుకనంటే యాదృచ్ఛికంగా ఉంచుకోవాలంటే ఇక మనం రెమెడీ చేయాల్సిందే.
ఎలా ఎలా ఉంచ ఉంచుకోవాలంటే ఎలా చేయాల్సిందేనా?
వాస్తవంగా lakshmidevi మనం ఎక్కడ మీరు lakshmidevi ఫోటో చూసుకున్నా కూడా తామర పుష్పంలో కూర్చొని ఉంటుంది, పక్కన రెండు ఏనుగులు ఉంటాయి.
అవును అవును.
ఏంది అంటే ఈ తామర పుష్పానికి ఇండికేషన్ ఏంటంటే అది ఎక్కడి నుంచో బురదల నుంచి బయటకు వచ్చిందండి.
ఓకే.
బురదల నుంచి బయటకు వస్తుంది తామర పుష్పం, కానీ బురద అంటదు. అంటే ఏ మలినాలని అంటించుకోకుండా ఇంత పవిత్రంగా బయటకు వచ్చేస్తుంది.
అవును అవును.
తర్వాత అంత బురదలో కూడా ఇదే చిన్న గాలి వీచినా కూడా ఇలా కదులుతూ ఉంటుంది అటు ఇటు.
ఉమ్,
దీని ఇండికేషన్ ఏంటంటే lakshmidevi చెప్తుంది, నేను దగ్గరగా స్థిరంగా ఉండను,
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడ శుభ్రత ఉంటుందో, ఎక్కడ ధైర్యం ఉంటుందో, ఎక్కడ ఫాస్ట్గా ఉంటారు వాళ్ళ దగ్గర నేను ప్రయాణం చేస్తూ ఉంటాను. నీ దగ్గర కూర్చోవాలంటే నాకు కుదరదు. చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తారు, నా దగ్గర ఉండాలి, నా దగ్గర ఉండాలి.
ఉమ్,
హోల్డ్ చేసుకోవచ్చు, మీ ఖర్చులకు అనుకూలంగా, మీ డెవలప్మెంట్కి అనుకూలంగా హోల్డ్ చేసుకోవచ్చు, అంతేగాని స్థిరంగా మీరు పట్టేసుకొని ఉంచాలంటే కష్టం.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు లాస్ట్ టైం అదే జరిగింది కదా, కోట్ల కోట్ల డబ్బులు ఎక్కడెక్కడో డిపాజిట్ చేసుకొని దాచుకున్నారు.
ఉమ్,
ఏమంటే రెండు వేల రూపాయల నోటు రద్దు అన్నాడు, కుప్పలు కుప్పలు పడేశారు.
ఉమ్, అవును.
కారణం అంటే అదేగా, అట్లా ఆపితే అలా అవుతుంది.
ఉమ్,
lakshmidevi ఏంటంటే ఎప్పుడు కూడా చంచల మనసు, ఆమె చెప్పి స్వయంగా నేను చంచల మనస్తత్వం గలను, ఒక దగ్గర ఆగను.
ఉమ్,
ఇది ఎవరెవరికి అవసరమో ఎక్కడెక్కడ. మనీ లవ్స్ స్పీడ్ అంటారు ఇప్పుడున్న జనరేషన్లో.
ఉమ్,
Money loves speed, money loves dare.
ఉమ్,
ధైర్యం ఎక్కడ ఉంటుందో, స్పీడ్ ఎక్కడ ఉంటుందో అక్కడ నేను ఉంటానంటుంది. అంటే అంత స్పీడ్గా మర్చిపోతూ ఉంటుంది.
అవును.
వచ్చినప్పుడు నిలబెట్టుకోవాలి, వచ్చినప్పుడు నిలబెట్టుకునే కెపాసిటీ ఉండాలి మనకు అవసరాలకు అనుకూలంగా.
ఉమ్, ఉమ్.
అంతకు మించి ఉంచినా మీ దగ్గర ఉండదు.
అంతే, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అవును.
కాబట్టి ఇక్కడ మనకి పెన్షులో వాస్తుపరంగా ఒక చిన్న రెమెడీ ఉంది మనకి.
ఉమ్, ఉమ్,
ఎలా అంటే ఇప్పుడు ఎక్కడైతే మనకి తామర పుష్పంలో lakshmidevi గారు కూర్చొని ఉంటారు కాబట్టి ఆ పుష్పానికి సంబంధించిన ఒక డిజైన్ మన దగ్గర అవైలబిలిటీ ఉంది, మన దగ్గర ఉంది.
ఉమ్, ఉమ్.
సో దానికి సంబంధించింది చూపేయమంటారా? మీ ఏడెన్స్ చూపించమంటే చూపిస్తాను.
చూపించండి డెఫినెట్ గా. అయ్యో చూపించండి, <laughs> ఎంత చెప్పి చూపించకపోతే ఎట్లా?
<laughs> మళ్ళీ వాళ్ళు అయ్యో ప్రతిదీ ఇది లక్ష్మీ తామర పుష్పం అంటారు.
ఉమ్, ఉమ్.
ఓకే, మెర్చి అన్ని కలర్స్ దీంట్లో మీకు డికోడ్ అవుతూ ఉంటాయి.
మెరిసిపోతుంది దగదగ. ఉమ్,
సో ఏంటంటే ఆమె ఇప్పుడు తామర పుష్పాలు కూడా ఒక కలర్లో ఉండవు, కొన్ని తెల్ల కలర్లో ఉంటాయి, కొన్ని ఎర్ర కలర్లో ఉంటాయి.
ఉమ్, ఉమ్,
వాటికి రకరకాల డెఫినేషన్స్ ఉన్నాయి మళ్ళీ.
ఉమ్,
అవన్నీ మిక్సిబుల్గా ఉన్న లక్ష్మీ తామర పుష్పం అనమాట.
ఓకే.
దీన్ని ఏం చేస్తారంటే మీరు యాజ్ యూజువల్గా ఫ్రైడే రోజు మంచిగా పరిశుభ్రంగా ఏదైతే మీరు ఇంట్లో పూజ సామాన్ అంతా పరిశుభ్రం చేసుకో, అప్పుడు కూడా దీన్ని మంచిగా ఆవు పాలతో పరిశుభ్రం చేసుకొని, ఇవాళ మనకు ఆవు పాలు అనేది చాలా ఈజీ టెట్రా ప్యాక్లో లభిస్తున్నాయి కాబట్టి అవి స్వచ్ఛమైనవి.
హ్మ్. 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 అవునవును. అవును.
ఇప్పుడు శివుని అభిషేకాన్ని కూడా మీకు యాజ్ యూజువల్గా నేను అదే వాడతాను, ప్రతి సోమవారం అభిషేకం దాంతోనే చేస్తాను.
హ్మ్.
కాబట్టి మీరు దీన్ని ఆవు పాలతో మంచిగా శుద్ధి చేసేసి గంధం మరియు కుంకుమ అలంకరణ చేసిన తర్వాత lakshmidevi పటం ఎదురుగా ఎక్కడైతే మీరు పూజ గది lakshmidevi పటం ఉంటుందో అక్కడ దీన్ని అలా పేస్ట్ చేసేయండి.
హ్మ్. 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 ఓకే.
lakshmidevi శుక్రవారం రోజు, శుక్రవారం రోజు ఇంకా మీరు ఆరు పదిహేను ఇరవై నాలుగు డేట్లు పెడితే ఇంకా చాలా అద్భుతం.
ఏ రోజు గురువుగారు? శుక్రవారం. శుక్రవారం వచ్చినప్పుడు ఆరు పదిహేను ఇరవై నాలుగు వస్తే ఇంకా సూపర్.
శుక్రవారం ఆరు పదిహేను ఇరవై నాలుగు డేట్లు వచ్చినప్పుడు ఇంకా సూపర్గా ఉంటుంది.
హ్మ్.
ఆరు వచ్చినా సూపర్ ఉంటుంది, ఇంకా పదిహేను వచ్చినా ఇంకా సూపర్ ఉంటుంది.
హ్మ్.
సూర్యుడు మరియు బుధుడు కలిసి వచ్చేది ఆరు చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
అవును. అవును.
సో ఆ రోజనే పెట్టండి. ఆ రోజు పెట్టేసి మీరు మంచిగా నిత్యం నిత్యం ఎప్పుడు పూజ చేసినా మీరు దీనికి అగరబత్తి చూపించడం అనేది చేయండి.
ఓకే. హ్మ్.
అలంకరణ కూడా డైలీ చేసుకుంటే సూపర్.
హ్మ్.
మనీ వచ్చిన దాన్ని మీరు స్థిరంగా ఉండటం కోసం మనసులో ప్రేయర్ చేయండి.
హ్మ్. ఓకే.
మీరు అడగంది ఏది ఇవ్వదు.
హ్మ్.
యూనివర్స్లో అన్నీ కూడా decided. When you ask then it's give, it will give. అడగంది ఏది ఇవ్వదు. అమ్మాయిని అడగంది అన్న పెట్టదని సామెతే ఉంది కదా.
అవును.
కాబట్టి లక్ష్మీదేవిని కూడా అమ్మ మీరు నా దగ్గర స్థిరంగా ఉండి నా అవసరాలకు అనుకూలంగా నాకు ఎలాంటి ఇబ్బంది రాకుండా నాకు ఏ అవసరం అవుతే అది తీరేటట్టుగా మీరు నా దగ్గర అవైలబుల్ ఉండండి, నా ఇంట్లో ఉండండి అని కోరుకున్నప్పుడు అద్భుతంగా ఇది జరగడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
ఇది కూడా మీకు సింపుల్ కాస్ట్లో ఉంటుంది.
హ్మ్.
ఒకసారి మీరు ఇంకా ప్రైస్ దీన్ని క్లియర్ కాలేదు, ఒకసారి మీరు కాల్ చేస్తే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేస్తే సరిపోతుంది, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాము.
హ్మ్. ఓకే.
దీనికి కూడా ఏం చేయాలంటే కుటుంబ యజమాని యజమానురాలు ఇద్దరిది కూడా date of birth date of birth పేర్లు ఇవ్వాలి.
ఓకే. హ్మ్. హ్మ్. పేర్లు. పేర్లు. హ్మ్.
వాళ్ళకి సంబంధించి కుండలు వేసి అక్కడ మీకు నెంబర్స్ మిస్సింగ్ ఉంటాయి మేడం.
హ్మ్.
ఆ నెంబర్స్ మిస్సింగ్ని రీప్లేస్ చేయాలో చెప్తాం.
హ్మ్.
ఆ నెంబర్స్ రీప్లేస్ పై లోషు గ్రేడ్లో ఉన్న లక్ష్మీ యంత్రం పరిపూర్ణంగా నిండిపోయి అది పర్ఫెక్ట్గా ఉందనుకోండి, అప్పుడు మీరు ఇవన్నీ రెమెడీస్ అని మీకు పవర్ఫుల్గా పనిచేస్తానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ మీరు ఇక్కడ చేస్తున్నప్పుడు అక్కడ డేప్స్ ఉండి అక్కడ జారిపోతుంది అనుకోండి, మళ్ళీ మీకు సైకిల్ వేసుకోవాలకి ఇబ్బంది అవుతూ ఉంటుంది, అరే ఇది పెట్టినా కూడా జరగట్లేదు ఏందని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది పెట్టుకున్నప్పుడు మీరు అది కూడా మంచిగా సక్రమంగా చేసేసుకున్నారనుకోండి, అద్భుతంగా మీకు కావాల్సిన డబ్బులు అనేవి స్థిరంగా నిలబడటానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. ఓకే. రైట్.
సో ఈ రెమెడీ చేసుకోండి, అద్భుతంగా మీ కోరిక కూడా తీరుతుంది, మీ ఆడియన్స్కి కావాల్సిన డబ్బులు వస్తూ ఉంటాయి.
ఓకే.
ఎస్, సంతోషంగా ఉండొచ్చు.
సూపర్. సూపర్. అలాగే మీరు క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నారు కదా!
ఇది టాప్.
ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
ఎస్ మేడం, క్లాసెస్ మనకి ఎవ్రీ మంత్ ఎప్పుడు స్టార్ట్ అవుతూ ఉంటాయి. త్రీ లెవెల్స్లో ఉన్నాయి కేసు మనకి.
హ్మ్.
ఒకటి వచ్చేసి ఫౌండేషన్లో చాలా అద్భుతంగా చిన్న పీస్తోనే మీకు ఫౌండేషన్ కవర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇది దాదాపు న్యూమరాలజీకి సంబంధించిన డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. అంటే మనకు ఐదు మనం మరి ఎప్పుడు కూడా మనం సూపర్ సిక్స్ మన దగ్గర చెప్తాం.
ఓకే. హ్మ్. అవును.
Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky A T M pin number, lucky marriage date, ఈ ఆరుని కవర్ చేస్తాం ఫౌండేషన్లో.
హ్మ్. ఓ ఓకే.
సూపర్గా మీకు దానికి సంబంధించిన సబ్జెక్ట్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇక ఇంకో రెండో రేంజ్లో ముప్పై రోజుల ఫౌండేషన్ మారథాన్ కోర్స్ ఉంటుంది. అది అది ముప్పై రోజులు ముప్పై క్లాసులో న్యూమరాలజీ నైంటీ పర్సెంట్ కవర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
లాస్ట్లో వచ్చేసి పక్కా కమర్షియల్ కోర్స్ ఇది.
ఓకే.
ఇది నేర్చుకుంటే బిజినెస్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే.
దీనికి మనం ఫైవ్ యాప్స్ కూడా ఇచ్చేస్తాం వాళ్ళకి, సాఫ్ట్వేర్ అద్భుతంగా దూసుకుపోవచ్చు.
హ్మ్.
ఇక వీటితో పాటు మీకు మనం లాస్ట్ నుంచి మనం ఇది ఒక ఆఫర్ ఒకటి మెయింటైన్ చేస్తున్నాం కిరణ్ టీవీ ద్వారా, యజమాని యొక్క మనకి రిక్వెస్ట్తోని ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వాళ్ళ యొక్క జన్మ కుండలి రిపోర్ట్ ఇచ్చేస్తున్నాం.
ఓకే. హ్మ్. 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 ఓకే.
టోటల్ టోటల్ అది కూడా ఈ ఆరు అంశాలకు సంబంధించింది.
టోటల్. ఓకే.
ఈ ఆరు అంశాల డీటెయిల్స్ మనకు పెట్టాలి, వెంటనే మనం దానికి సంబంధించిన కుండలు వాళ్ళకి ఇచ్చేస్తాం.
హ్మ్. ఓకే.
ఇది ఉపయోగించుకోండి బ్రదర్ అందరూ.
హ్మ్.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల కోసం మీరు వెయిట్ చేయొద్దు. చాలామంది నిజంగా మేడం రెస్పాన్స్ అసలు సూపర్ అనమాట.
సూపరా? హ్మ్.
సూపర్ అంటే సూపర్, ప్రతి ఒక్కరు యా సింపుల్గా ఉంటుంది కదా.
హ్మ్. చాలా రీజనబుల్ కాబట్టి ప్రైస్.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు జస్ట్ నథింగ్ బట్.
హ్మ్. అవును.
సో దాంట్లో మీకు ఆరు ఏ అయితే డికోడింగ్స్ ఉన్నాయో పర్ఫెక్ట్గా మీరు చేసి ఇవ్వటం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఉపయోగించుకోండి అందరూ. మీ యొక్క జన్మకుండల రిపోర్ట్ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీరు ట్రాక్ చేయాలి, దానికి అని ఓపెన్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది.
ఓకే. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే మీకు వీడియోస్ వీడియోలో వస్తున్న నెంబర్‌కి మీరు కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అన్నీ చెప్తారు కదా గురుగారు?
ఎస్, కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది మేడం, దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు మీరు.
యెస్. ఓకే. రైట్.
దానికి వాట్సాప్ కూడా డీటెయిల్స్ కూడా దానికే పెట్టాలి.
ఓకే.
సూపర్, Thank you Rama గారు, thank you.
ఓకే గురుగారు. నమస్తే.